Praise the Lord. ఈరోజు వాక్యము డిసెంబర్ నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై మరియు ముప్పై ఒకటి వచనాలు. మీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము అనేక పిచ్చుకల కంటే కూడా శ్రేష్ఠులమని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. దేవుని అనుమతి లేకుండా ఒక్క వెంట్రుక కూడా రాలదు. మన శరీర భాగాలన్నీ అవి ఎలా పనిచేస్తాయో దేవునికి బాగా తెలుసు. ఆయన కళ్ళు స్కానింగ్ మెషిన్ లేదా ఎంఆర్ఐ కంటే మెరుగైనవి. మన B P, sugar levels, blood count ఎంత ఉన్నాయో ఆయనకు బాగా తెలుసు. ఆయనకు అన్నీ తెలిసినప్పుడు మనం ఆందోళన చెందడం కోసం ఎందుకు సమయం వృధా చేసుకోవాలి? అంటే వరి చేయడాని కోసం టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఆయన ఈ ప్రపంచంలో అత్యుత్తమ వైద్యుడి కంటే గొప్పవాడు. ఏ డాక్టరు మన శరీరం గురించి డయాగ్నోస్ చేయలేకపోయినా కూడా మన శరీరంలో ఏం జరుగుతుందో అది బాగా మన దేవునికి తెలుసు. ఆయన మనల్ని చూసుకుంటారు. ఆయన పిచ్చుకలను జాగ్రత్తగా చూసుకున్నప్పుడు ఆయన తన స్వరూపంలో సృష్టించిన మనం వాటికంటే చాలా గొప్ప వాళ్ళం కాబట్టి మనకు సంబంధించిన ప్రతి దానిని మరియు మనం వేసే ప్రతి అడుగును ఆయన జాగ్రత్తగా చూసుకుంటారు. కాబట్టి చింతించకండి. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, అవును నాయన, మేమెంతో ధన్యులమై ఉన్నాం. మీ స్వరూపంలో సృష్టించిన మమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారు. శరీరంలో ఎందుకు నొప్పి వస్తుందో, ఎందుకు బాధ కలుగుతుందో, ఏ అవయవంలో ఏ లోపం ఉందో ఏ డాక్టర్ కంటే కూడా మీకు బాగా తెలుసు కనుక నాయన మేము సంతోషిస్తున్నాం. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలిగి ఉన్నది కనుక అస్వస్థతగా ఉన్న మా శరీరాలను స్వస్థపరచండి. మరి జీవితంలో ఏది అవసరమో అది పెళ్ళి కావచ్చు, గర్భఫలం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, బిజినెస్లో సక్సెస్ కావచ్చు, లేదా నాయన ఇంట్లో శాంతి కావచ్చు, లేదా ఫైనాన్షియల్గా గొప్ప గొప్ప టర్నింగ్ పాయింట్ కావచ్చు. మరి ఏదైనా కూడా మీ బిడ్డల అవసరాలను తీర్చండి, ఎందుకంటే మీకు బాగా తెలుసు. మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిరునవ్వు నవ్వు. యేసుకు మీ గురించి అన్నీ తెలుసు మరియు ఆయన మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.